ఇప్పటిదాకా ఇక్కడ పెత్తనాలు చేసి వస్తున్నావే, ఆగక్కడ. సమాధానం చెప్పకుండా ఏంటా పిచ్చి చూపులో? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
శ్మశానానికి.
శ్మశానానికా? ఎవరు చచ్చారని ఎక్కడికి వెళ్ళావు?
నేనుండేది అక్కడేగా.
ఏమే ఒళ్ళు బలిసిందా? తిక్క తిగ్గా వాగావంటే మెడ పట్టుకుని బయటికి.
ఆనాడు నా మీద అభాండం వేసి నన్ను ఊళ్ళోంచి బయటికి గెంటావు. మళ్ళీ ఇప్పుడు ఏ వంకతో నన్ను గెంటాలనుకుంటున్నావు రాజేశ్వరి?
ఆ గొంతేంటి? ఏమిటి ఎలా మాట్లాడుతున్నావు?
ఇంకా అర్థం కాలేదా రాజేశ్వరి? నేనేనే శాంతమ్మ. బతికుండగా నిన్నేమీ చేయలేకపోయాను, అందుకే చచ్చి సాధించడానికి వచ్చాను. ఆగు! నన్ను నా కొడుకుని ఆయన నుంచి దూరం చేశావు. ఆయన్ని మందుకు బానిసని చేశావు. నా కూతుర్ని పని మనిషి కంటే హీనంగా చూసి రాచి రంపాన పెడుతున్నావు. నిన్నేం చేసినా పాపం లేదే.
పొరపాటైపోయింది, నన్ను నన్ను క్షమించు శాంతమ్మ.
ఇంకొక్కసారి నా బిడ్డ విషయంలో పొరపాటుగా ప్రవర్తించావో?
చేయను చేయను, నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు అలా చేయను. నీ బిడ్డను పూల్లో పెట్టుకుని చూసుకుంటాను శాంతమ్మ.
మాట తప్పావో?
తప్పను, దేవుడి మీద ఒట్టు. అయ్యో లక్ష్మి, అమ్మాయి లక్ష్మి, లక్ష్మి లేవమ్మా, లక్ష్మి, అయ్యో లక్ష్మి.
ఏమైంది అత్తయ్య?
ఏం లేదమ్మా. ఏయ్ మీరు వెళ్ళండి వెళ్ళండి. ఏం లేదమ్మా, నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయావు. రా కొంచెం పడుకో రా.